సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో తోటబావి వద్ద మహాశివరాత్రి పురస్కరించుకొని నిర్వహించిన పెద్దపట్నం కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా పెద్దపట్నం ప్రవేశం చేసి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. విచ్చేసిన భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఆలయ అధికారులతో పాటు పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్లో ఈరోజు పెద్దపట్నం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున ముగుస్తుంది. దీనికి సంబంధించేసి ఆ, Siddipet police almost all three hundred and eighty మెంబర్స్తోని ఈరోజు మేము బందోబస్తు నిర్వహిస్తున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆ, టెంపుల్ వారి ఈవో గారి సహకారంతో, మళ్ళీ వివిధ రకాల డిపార్ట్మెంట్ సహకారంతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ బందోబస్తు ప్రాపర్గా నిర్వహించి మార్నింగ్ పూట ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి ఆ, పెద్దపట్నం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ పోలీస్ సైడ్ నుంచి చేయడం జరిగింది. ఈ కొమరవెల్లి సంబంధించేసి మూడు వైపుల నుంచి దారులు ఉన్నాయి. ఈ రాజీవ్ రహదారి నుంచి వచ్చే దారి లోపల రెండు మెయిన్ లైన్స్ ఉన్నాయి. అలాగే చేర్యాల నుంచి వచ్చేటువంటి ఇది మూడు వైపుల నుంచి వచ్చే వాటికి ఆ మూడు వైపులా కూడా ఆ కొమరవెల్లి టెంపుల్ కొమరవెల్లి ఆ, కొమరవెల్లి గ్రామంలోకి వచ్చే కంటే ముందే అన్ని చోట్ల కూడా మేము పార్కింగ్ ప్లేస్ అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళని అక్కడ దింపేసి అక్కడి నుంచి లోపల రావడానికి ఆ, మేము ప్యాసేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిఐపి వచ్చిన ఏమైనా వెహికల్స్ వస్తే వాళ్ళ సంబంధించి తోటబావి దగ్గరే ఒకటి పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అక్కడ అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఈ జాతరకు సంబంధించేసి అన్ని డిపార్ట్మెంట్లు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఈవో గారు, మేమంతా కలిసేసి సాధ్యమైనంత వరకు అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికి ఇది ఆ, కళ్యాణం దగ్గర నుంచి ఇది మొత్తం ఎన్నో వారం సార్? ఇది ఇది ఆరో వారం.
ఆరవ.
ఆరో వారం కూడా విజయవంతంగా మనకు కంప్లీట్ అయిపోయింది. ఇంకొక మూడు వారాలు ఉంది. ఆ, మార్చ్ ట్వంటీ త్రీకి అగ్నిగుండాలతోని ఈ జాతర ముగుస్తుంది. ఆ, మా సైడ్ నుంచి కానీ మిగతా డిపార్ట్మెంట్ల సహకారం తీసుకొని అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు కూడా కార్యక్రమాన్ని విజయవంతంగా స్వామివారి దయతో అన్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.